రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, కానీ ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలన్న వాస్తవాన్ని మరిచారు ఆ మాజీ మహిళా మంత్రి. మకుటం లేని మహారాణి అనుకున్నారు. తీరా ఉన్న నియోజకవర్గం పోయింది, కొత్త నియోజకవర్గం తిరస్కరించింది. ఇప్పుడు ఆమెకి తనదని చెప్పుకునేందుకు ఏ సంస్థానం కూడా లేకుండా పోయింది. భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిపోయింది. అధినేతకు వాస్తవ పరిస్థితి తెలీదా? తెలిసి కూడా ఆమెనెందుకు ప్రోత్సహించారు?
నాలుగు నోట్ల కట్టలు పడేస్తేనో, బెదిరిస్తేనో, దాడులు చేస్తేనో ఓట్లు పడతాయని రోజులు పోయాయి. అలాంటి ఆధిపత్య పోకడలు, పెత్తందారీ వ్యవస్థలు కనుమరుగైపోయి చాలా దశాబ్దాలవుతోంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ మాజీ మహిళా మంత్రి వ్యవహరించిన తీరు మాత్రం రాజకీయాల్లో ఒక నేత ఎలా ఉండకూడదో ఎన్నో పాఠాలు నేర్పుతోంది. ఇంతకీ ఎవరా మహిళా నేత అంటే ఉషాశ్రీ చరణ్. వాస్తవంగా మహిళలు రాజకీయాల్లో రాణించడం చాలా కష్టం. అలాంటిది చాలా మంది మహిళా నేతలు ఎన్నో కష్టాల కొర్చి అవమానాలు ఎదుర్కొని రాజకీయాల్లో నిలదొక్కున్నారు. కానీ ఉషాశ్రీ చరణ్ రాజకీయ అరంగేట్రం కానీ ఆమె ఎదిగిన తీరు కానీ మిగిలిన వారికి చాలా భిన్నం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆమె బెంగళూరు నుంచి కళ్యాణదుర్గం రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. సేవా కార్యక్రమాల పేరుతో ప్రజలకు దగ్గరయ్యారు. కళ్యాణదుర్గంలో వైసీపీకి సరైన అభ్యర్థి లేకపోవడం, అందున మహిళా నేత కావడం, పైగా జిల్లాలో బలమైన కురుబ సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడంతో వైసీపీ అధినేత జగన్ ఆమెకు టికెట్ ఇచ్చారు. అప్పట్లో కళ్యాణదుర్గం ప్రాంతంలో ప్రతి ఒక్కరిని అన్నా, తమ్ముడు, బాబాయ్ అంటూ నాయకులందరికీ దగ్గరయ్యారు. మీ ఆడబిడ్డనంటూ ప్రజల్లోకి చొచ్చుకెళ్లారు. దీంతో వైసీపీ నాయకులు సొంత ఖర్చులతో ఆమె విజయం కోసం పనిచేశారు. టీడీపీకి బలమున్న కళ్యాణదుర్గం వంటి ప్రాంతంలో విజయం సాధించారు. కళ్యాణదుర్గంలో ఉషాశ్రీ చరణ్ విజయంతో వైసీపీ శ్రేణుల్లో ఆనందం పతాక స్థాయికి చేరింది. కానీ కొన్ని రోజుల్లోనే అదంతా మంచు కొండలా కరిగిపోయింది. ఎందుకంటే ఎన్నికల ముందు వరకు చూసిన ఉషాశ్రీ చరణ్ వేరు, గెలుపు తర్వాత చూసిన ఉషాశ్రీ చరణ్ వేరే అన్నది వారికి కొద్ది రోజుల్లోనే అర్థమైంది. ఎవరైనా గెలిచిన తర్వాత ప్రతిపక్షాలపై కక్ష సాధింపు చర్యలకు దిగడము, ప్రత్యర్థులను వేధించడము చూసుంటాం. కానీ ఉషాశ్రీ చరణ్ మాత్రం దీనికి భిన్నం. ఎవరైతే తన కోసం పనిచేశారో వారిపైనే కక్ష సాధించారని ఆక్రందిస్తోంది క్యాడర్. ఎన్నికలకు ముందు ఆర్థికంగా సాయపడిన నేతలు తమ డబ్బు తిరిగి అడిగినప్పుడు, ఏదైనా పదవుల విషయంలో ఉషాశ్రీ చరణ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె అసలు స్వరూపం చూశారంటారు. ఎవరైతే ఆమెను ప్రశ్నించారో వారందరికీ వేధింపులు స్టార్ట్ అయ్యాయనే ఆరోపణలున్నాయి.
ఇన్ని రోజులు వైసీపీ గెలుపు కోసం పనిచేస్తున్నామని అనుకున్న నాయకులకు తమ గొయ్యి తామే తీసుకున్నామని కొద్ది రోజులకే అర్థమైంది. సొంత పార్టీ నేతలపైనే పోలీస్ కేసులు, వేధింపులు, దాడులు మొదలయ్యాయి. ఎవరికి చెప్పుకోవాలో తెలియక చాలా రోజులు వైసీపీ నాయకులంతా మదనపడ్డారు. చివరికి రోడ్డెక్కి ఆమెకు వ్యతిరేకంగా ఆందోళనలు చేసే స్థాయికి వెళ్ళింది. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేపై కేవలం రెండేళ్లలోపే ఆందోళనలు చేసే స్థాయికి అసంతృప్తి వెళ్లడం బహుశా రాష్ట్రంలో ఎప్పుడూ జరగలేదు. అప్పట్లో ఎంపీగా ఉన్న రంగయ్యని కలిసిన పాపానికి చాలా మందికి చుక్కలు చూపించారని కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇక మున్సిపల్ ఎన్నికల్లో గెలిచిన మున్సిపల్ చైర్మన్ను తన సీట్లో కూర్చోవడానికి ఆరు నెలల సమయం పట్టిందంటే అర్థం చేసుకోవచ్చని అంటారు. ఉషశ్రీ చరణ్ని ఎవరైనా కలిసేందుకు వెళ్లాలంటే సెల్ ఫోన్లు బయట పెట్టి వెళ్లేవారు. పార్టీ నాయకులకు, సామాన్య ప్రజలకే కాదు, చివరికి మీడియా ప్రతినిధులకు కూడా ఇలాంటి అనుభవాలే ఎదురయ్యాయి. మాట ఎవరైనా ధిక్కరిస్తే దాని ప్రభావం ఎలా ఉంటుందో కళ్యాణదుర్గంలో అందరికీ తెలిసిందే. ఇంతటి వ్యతిరేకత ఉన్న ఆమెపై అప్పట్లో ప్రభుత్వ సలహాదారు సజ్జలతో పాటు ఇన్ఛార్జీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చివరికి అధినేత దాకా వెళ్లి చెప్పారు. కానీ వైసీపీ అధినేత అప్పట్లో వాస్తవ పరిస్థితి తెలుసుకోలేదో ఏమో ఉషాశ్రీ చరణ్కి మంత్రి పదవి ఇచ్చారు. జిల్లాలో ఎంతో మంది సీనియర్లున్నా, బీసీ కార్డుతో పైకి వచ్చిన వారున్నా ఉషశ్రీకి మంత్రి పదవి ఎందుకు ఇచ్చారన్నది జిల్లా నేతలకు ఎవరికీ అంతుపట్టలేదు. ఈ సంఘటనతో కళ్యాణదుర్గంలో వైసీపీ క్యాడర్ తలలు పట్టుకుంది. కొత్త హోదాతో ఉషశ్రీ చరణ్కి వ్యతిరేకంగా నోరు విప్పాలంటే భయపడేవారు. టీడీపీ నేతల కంటే సొంత పార్టీ నేతలే ఉషశ్రీ చరణ్ వల్ల ఎక్కువ ఇబ్బందులు పడ్డారని చెబుతారు. ఇక టీడీపీ నేతలైతే అవినీతిపై పుస్తకాలు కూడా వేశారు. భూదందాలు, సెటిల్మెంట్లు, అక్రమ వసూళ్లు ఒక్కటి కాదు, చెబుతూ పోతే చాలా పెద్ద లిస్టుందని టీడీపీ నేతలు అంటున్నారు. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఒక టీం ఉంటుందని, వారు చెప్పినంత ఇవ్వకపోతే ఏ పని జరగదని విపక్ష నేతలు ఆరోపించేవారు. చివరికి ఎన్నికల సమయానికి అధినేతకు వాస్తవ పరిస్థితి అర్థం కావడంతోనే కళ్యాణదుర్గం నుంచి పెనుకొండకు పంపారు. అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న శంకర్ నారాయణని ఎంపీ స్థానానికి పంపారు. వాస్తవంగా ఉషశ్రీ చరణ్ వెళ్లిపోవడంతో కళ్యాణదుర్గం వైసీపీ నేతలు సంబరాలు చేసుకున్నారు. మరోవైపు పెనుకొండలో ఉషశ్రీ మాకొద్దు బాబోయ్ అంటూ పెద్ద ఎత్తున నిరసనలకు దిగడం మరో సంచలనం. ఎన్ని వ్యతిరేకతలున్నా, ఎంత అసంతృప్తి ఎదురైనా మొండిగా ముందుకెళ్లారు ఉషశ్రీ చరణ్. అయితే ఆమెపై ఏకంగా ముప్పై ఎనిమిది వేల మెజారిటీతో గెలిచి మంత్రి కూడా అయ్యారు కురుబ సవిత. వాస్తవంగా పెనుకొండలో శంకర్ నారాయణ పోటీ చేసి ఉన్నా ఈ స్థాయిలో వ్యతిరేకత ఉండేది కాదంటున్నాయి వైసీపీ శ్రేణులు. కేవలం రెండు మూడు నెలల్లోనే పెనుకొండలో కూడా వైసీపీ నేతలంతా ఆమె మాకొద్దనే స్థాయికి వెళ్లిపోయారు. ఓడిపోయాక మళ్లీ ఆమె నియోజకవర్గం వైపు రాలేదన్న విమర్శలున్నా తెర వెనుక చాలా కథ నడుస్తోంది. ఎంపీగా పోటీ చేస్తున్న శంకర్ నారాయణ తిరిగి తన సొంత నియోజకవర్గం పెనుకొండకు వెళ్లారు. దీంతో అక్కడి నుంచి పోటీ చేస్తున్న ఉషశ్రీ చరణ్ పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు అర్థం కావడం లేదు. లోకల్ నాయకులంతా ఆమె వస్తే మేము ఉండమంటూ తెగేసి చెబుతున్నారు. దీంతో ఆమె మళ్లీ కళ్యాణదుర్గం వైపు చూశారు. కానీ అక్కడి నుంచి పోటీ చేసిన రంగయ్య బలంగా పాతుకుపోయారు. పైగా అక్కడ వైసీపీ శ్రేణులు ఆమెకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇలా ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన ఉషశ్రీ చరణ్ జిల్లా చరిత్రలో ఎవరూ ఎదుర్కోనంత వ్యతిరేకత చవిచూశారు. కేవలం రెండు నియోజకవర్గాలకు సంబంధించిన అంశం మాత్రమే కాదు, మొత్తం ఉమ్మడి జిల్లాలో ఒక్క తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తప్ప ఆమెకు సహకరించిన ఎమ్మెల్యేలు ఆమెతో వేదిక పంచుకున్న సంఘటనలు చాలా అరుదు. సీనియర్లను, ఎమ్మెల్యేలను ఖాతరు చేయకుండా అవమానించేలా మాట్లాడడంతో అందరికీ వ్యతిరేకమయ్యారంటారు. కలెక్టర్ కార్యాలయంలో ఉషశ్రీ చరణ్ అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటే ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా హాజరయ్యేవారు కాదు. మరోవైపు రంగయ్య ఎంపీగా ఉన్న ఐదేళ్లలో ఒక్కసారి కూడా ఉషశ్రీ చరణ్ పాల్గొన్న సభకు గాని సమావేశానికి కానీ రాలేదంటేనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ప్రజా వ్యతిరేకత మాత్రమే కాకుండా సొంత పార్టీలో ఈ స్థాయి వ్యతిరేకత బహుశా రాష్ట్రంలో ఎవరూ చూడలేదని అంటున్నారు. కేవలం ఐదేళ్లలో ఇంత వివాదాస్పదంగా మారిన మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ భవిష్యత్తు ఏంటన్నది ఇప్పుడు అసలు ప్రశ్న. ప్రస్తుతం ఆమె పెనుకొండకి రాలేక, అటు కళ్యాణదుర్గం వెళ్లలేక భవిష్యత్తు అంధకారంగా మార్చుకున్నారని అంటున్నారు. కానీ వైసీపీ శ్రేణులంతా ప్రస్తుతం ప్రశ్నిస్తున్నది ఒక్కటే, వైసీపీ అధినేతకు ఉషాశ్రీ చరణ్ పై ఉన్న వ్యతిరేకత ఎందుకు కనిపించలేదని. దీనికి సమాధానం దొరుకుతుందో లేదో గాని ఆమె భవిష్యత్ అయితే అగమ్యగోచరంగానే ఉంది.